మీరు అద్భుతాలు చూడబోతున్నారు. యేసు నామమున మీలో స్వస్థతలు పొందబోతున్నారు. యేసు నామమున మీలో నూతన కార్యములు చూడబోతున్నారు. దైవజనులు, నేను చెప్తున్నాను, ఎలా సేవ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, మమ్మల్ని ఎవరు నడిపిస్తారు, మాకు సహాయము చేయుటకు ఎవరైనా వస్తారా అని సతమతమవుతున్న నీ మనసులో ఉన్న ప్రతి ప్రశ్నలకు దేవుడు చెప్తున్నాడు, ఆదరణకర్తగా పంపబడిన పరిశుద్ధాత్ముడే మీ సహాయకుడు. ఆయనే మిమ్మల్ని బలముతో నింపబోతున్నాడు. దేవుని ఆత్మ మీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నుండి మీ బలము కాదు, మీ శక్తి కాదు. దేవుడు చెప్తున్నాడు, దైవ సేవకులారా, నా బలము ద్వారా మీరు సేవ చేయబోతున్నారు. మీరు నమ్మినట్లయితే చప్పట్ల ద్వారా దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క శక్తి మన మధ్యలో పని చెయ్యాలి. దేవుడు తన ఆత్మ ద్వారా నింపుటకు ఆయన మన మధ్యలో ఉన్నాడు. అనుమానము లేదు దేవుని బిడ్డలారా. ఇది మనుషుల వలన ఏర్పాటు చేయబడిన దినము కాదు. దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, ఈ దినము మీరు ఆనందించండి. ఎందుకనగా దేవుని వలన ఏర్పాటు చేయబడిన ఒక దినం అంటే ఇది. మిమ్మలను బలముతో నింపుటకు, మీ మనోనేత్రాలు తెరువుటకు, మీతో మాట్లాడుటకు దేవుడు ఈ సమయాన్ని ఏర్పరచుకున్నాడు. కొద్ది క్షణం మన రెండు చేతులు పైకెత్తి ఆయనకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునట్లుగా. ఒకవేళ ఈ కోరస్ మీకు తెలిసినట్లయితే నేను పాడుతుండగా మీరు నన్ను వెంబడించండి. హల్లెలూయా, రబాల రషందరమ. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరొకసారి హల్లెలూయా. అవును యేసు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరమ తండ్రి, అందరు కలిసి పరమ తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి, నీకే స్తోత్రం. యేసు ప్రభువా, యేసు ప్రభువా, నీకే స్తోత్రం. యేసు ప్రభువా.